హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ప్రియపుత్రీ పుత్రులారా, నీతి శాస్త్రంలో సేకరించబడినటువంటి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతో సహా మీతో పంచుకుంటానండి. మొదటగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. సర్వేషాం దానానాం బ్రహ్మదానం విశిష్యతే వార్యాన్న గోమహి వాసస్తిలకాంచన సర్పితాం. అన్ని దానాల్లోకి, సర్వేషాం దానానాం అన్ని దానాల్లోకి బ్రహ్మదానం విశిష్యతే, జ్ఞానదానం గొప్పది. అందున అందులో ఆత్మజ్ఞానం మరింత గొప్పది. ఎలా అంటే వార్యాన్న గోమహి వాసస్తిలకాంచన సర్పితాం. వార్య వారం అంటే నీరు, వేసవికాలంలో జలదానం చలివేంద్రాలు పెట్టి, అన్నదానం, అన్నదానం గొప్పదే కానీ దానికంటే జ్ఞానదానం ఇంకా గొప్పది. అలాగే గోదానం గొప్పదే. మహి భూమిని దానం చేయడం, పంట భూమిని, వాస నివాస భూమిని దానం చేయడం, తిలలు దానం చేయడం, బంగారం దానం చేయడం, సర్పితాం నెయ్యి దానం చేయడం, వీటన్నింటికంటే కూడా జ్ఞానదానం, వాటిల్లో బ్రహ్మదానం, ఆత్మజ్ఞానదానం మరింత గొప్పది. అయితే అన్నింటికీ యోగ్యత చూసుకోవాల్సే ఉంటుందండి. బ్రహ్మదానం ఆత్మజ్ఞానాన్ని చెప్పే ముందు దాన్ని అర్థం చేసుకునేందుకు కొంత భౌతిక జ్ఞానాన్ని కూడా అనుగ్రహించవలసే ఉంటుంది, దానం చేయవలసే ఉంటుంది. కాబట్టి దేనికి ఏది యుక్తతో చూసుకోవాలి. కేవలం జలదానము, అన్నదానము, ఏదో డబ్బు దానంగా ఇవ్వడము, వీటితో పాటు జ్ఞానాన్ని దానంగా ఇవ్వాలి. కనీసం జ్ఞానదానం చేసే వాళ్ళని కనిపెట్టుకు చూడాలి. అందుకే పరస్పరం గృహస్థులు సన్యాసులు కలసిమెలిసి ఒకే రథానికి ఉన్న రెండు చక్రాలు, ఒకే బండికి ఉన్న రెండు గుర్రాలు, రెండు వృషభాలు అని మలయాళ స్వాముల వారు కూడా ఆ శ్లోకాలు ఇచ్చి ఉన్నారండి. వీళ్ళ వాటిని తెలంగాణ మలయాళ స్వాముల వారు అని పేరెన్నిక కని ఉన్నటువంటి దయానంద గిరి స్వాముల వారు కూడాను వాటిని సంక్షిప్తంగా అనుగ్రహించి ఉన్నారు. ఈశ్వరుడు అనుగ్రహిస్తే ఆయా శ్లోకాలని వాటి విశ్లేషణని నేను మీతో పంచుకుంటాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, మీ మనసుకి హాయినిస్తే please support my channel. Thank you for watching.